అందరికీ నమస్కారం. నేను మీ doctor Mounika, consultant neurophysician at ICON Super Speciality Hospital, Nalgonda. Alcohol వల్ల నరాల సమస్యలు వస్తాయా? మందు లేదా కల్లు మోతాదుకు మించి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కండరాల బలం తగ్గుతుంది. కూర్చుని లెగవడము, నడవడము ఇబ్బంది అవ్వడము, నరాలు దెబ్బతినడం వల్ల కాళ్ళల్లో మంటలు రావడము, కాళ్ళల్లో తిమ్మిర్లు రావడము, కాళ్ళు మొద్దుబారిపోయినట్లు అనిపించడము, కాళ్ళల్లోనూ చేతుల్లోనూ నుంచి వస్తువులు జారిపోవడము, చెప్పులు జారిపోవడం లాంటివి జరగచ్చు. ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం వల్ల రక్తం చిక్కగా అవ్వడంతో పాటు రక్తంలో ప్లేట్లెట్ కణాలు అండ్ రక్తం గడ్డ కట్టడానికి, చిక్కగా అవ్వడానికి, పలుచగా అవ్వడానికి కావాల్సిన అంశాలలో ఆ, మార్పులు అవ్వడం వల్ల బ్లడ్ క్లాట్ అయ్యే అవకాశం ఉండొచ్చు. బ్రెయిన్ స్ట్రోక్ కానీ, సిఎస్విటి ప్రాబ్లమ్స్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండెకి థైమిన్ డెఫిషియన్సీ వల్ల గుండె సైజ్ అనేది పెరిగే అవకాశము, గుండె కొట్టుకునే విధానంలో మార్పులు, కార్డియక్ ఎరిథ్మియాస్ అంటాం, వచ్చి దానివల్ల చిన్న చిన్న క్లాట్స్ గుండెలో తయారయ్యి అవి బ్రెయిన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. కార్డియో ఎంబాలిక్ స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఎక్కువ. అండ్ ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఫిట్స్ రావచ్చు. రెగ్యులర్గా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు సడన్గా ఒక రోజు, రెండు రోజులు ఆల్కహాల్ ఆపడం వల్ల కూడా ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్కహాల్ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చేతుల్లో వణుకు రావడము, మాట తడబడము, నడుస్తుంటే బ్యాలెన్స్ ఆగకపోవడము, మెమరీ డిస్టర్బెన్సెస్ రావడం, ఇలాంటి ఎన్నో ఆ, జబ్బులు మనం ఆల్కహాల్ వల్ల చూస్తాం. సో ఆల్కహాల్ అవాయిడ్ చేయండి, మీ నరాలని బలంగా ఉంచుకోండి. Thank you.